వేల కీర్తనలు, వీరబ్రహ్మంగారి పలుకులు, vemana శతకాలు ఇలాంటి గొప్ప పలుకులు పలికిన మరెందరో మహానుభావులు సీమబిడ్డలే. ఆ వివరాలు ఓసారి చూద్దాం. annamaya మొట్టమొదటి వాగ్దేయకారుడు. అంతకు మించి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి పరమ భక్తుడు. క్రీస్తుపూర్వం 15వ శతాబ్దంలోనే కలియుగ దైవం మీద 32,000 సంకీర్తనలు రాసి స్వామికే సమర్పించిన పదకవితా పితామహుడు annamaya. bhakta kannapa. కన్నప్ప గొప్ప శివభక్తుడు. శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాల్లోని అడవిలో ఉన్న శివుని విగ్రహం కంటి నుంచి నీరు కారడం భరించలేని కన్నప్ప తన రెండు కళ్లను తీసి విగ్రహానికి అమర్చడంతో భక్త కన్నప్పగా పేరు పొందాడు. వీరబ్రహ్మేంద్రస్వామి కాలజ్ఞానం. 17వ శతాబ్దంలో కాలజ్ఞాన తత్వాలను బోధించిన యోగి, హేతువాది, సంఘ సంస్కర్త, సాక్షాత్తు దైవ స్వరూపుడు బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో భవిష్యత్తు గురించి చెప్పిన చాలా విషయాలు నిజమయ్యాయి. vemana పద్యం. ఒక్క vemana పద్యం కూడా రాని తెలుగువాడు ఉండడని అంటుంటారు. కడప జిల్లావాసి అయిన vemana పద్యాలు తెలుగువారందరికీ సుపరిచితం. హదిరాం బావాజీ వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన భక్తుడు. సాక్షాత్తు స్వామివారితో పాచికలాడిన భాగ్యశాలి ఆయన. హదిరాం గెలవడానికి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఓడిపోయాడట. తరిగొండ vengamamba బాల్యంలో ఏకాంతంగా కూర్చొని భక్తి పారవస్యంలో మునిగి తేలేది. చిరుప్రాయంలోనే అనేక భక్తి పాటలను కూర్చి మధురంగా గానం చేసేది. తన సేవ భగవంతునికే అర్పణమని vengamamba చిన్నప్పుడే తేల్చి చెప్పిన గొప్ప భక్తురాలు.